ఇక పోతున్నదిరా పట్టణోరా రామరఘురా. మరి బాబాగారి వాడు పురసేన మారా దండలకు భగ్గం పెట్టి గొర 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 గుంజుకొని కత్తి ఎడవచ్చనా. అయ్యో ఇద్దరుగా పిల్లలైనా రామరఘు రామ. ఎర్రటి ఎండల స్తంభాల కింద కాళ్ళు కాలుతున్న మీద ఎండ కొడుతుంటే ఎర్ర జీవలు మాడినట్టు మాడుతున్నారమ్మా. ఇద్దరు పిల్లలు చూడు అవ్వ ముఖం పిల్ల మిల్ల చూస్తానులే అవ్వా. గా ఎర్రటి ఎండలున్న పిల్లగాను చూడు గా కనుక సేన రాజు గా బిడ్డ తారి చేసిన అవ్వను చేరుకన పోతన్నవా నా ఓ అవ్వరా అవ్వరావేనా ఓ ఏ నా తల్లి కమలదేవి నావా ఈ ఎర్రటి ఎండలోనా నా ఓ ఇక మేము బతకలేమేనావా. అవ్వ ఎర్రటి ఎండల్ల కాళ్ళు కాలి కాళ్ళ బొక్కులత్తనే అవ్వా, కింద కాళ్ళు కాలుతానే మీద ఎండ కొడుతుంది అవ్వా. ఈ ఎర్రటి ఎండలోనే మేము బతకలేమే అవ్వా. ఏ మాది ప్రాణం పోతుంది నా ఓ అవ్వా, నువ్వు చేరకనే వేరక్క మాకెవరున్నరే అవ్వో. ఏ మా ప్రాణం పోతే మేము బతకలేము అవ్వా. నువ్వు కొండలో చేరకనే పోకముందే అవ్వా. ఏ సర్కారు రోజు కొన్నానా ఓ ఏ కన్నవారు చంపుకొన్నానా అవ్వా. అవ్వను జీలకర్ర పోకముందు చెల్లె ప్రాణం తీసి నా ప్రాణం తీసి అవ్వ మమ్మల్ని పొంద పెట్టు జీలకర్ర వేటికి వెళ్ళిపోవే అవ్వా. ఏ జీలకర్ర లోపల నేనా ఓ నీ ప్రాణం పోతుంది రావా.
కొడకరారా కొడక, కొడక కనక సేన, ఎంత మాట కొడుకు నువ్వు అంటివి నానా, సావు అన్న మాట నోటికెట్లా వచ్చే కొడుకు.
అమ్మా
మీ తండ్రి చచ్చిపోయినా మీ తండ్రి మీది ప్రేమలన్నీ మీ వేసుకొని 6 నెలల బట్టి సాదుకున్నరా కొడుక. ఎందుకొరకంటే నేను రంది పెట్టుకుంటే రంది పెద్ద రోగం అన్నారవ్వా. లోకము లోపల పాము కడితే మందున్నది, తేలు కడితే మందున్నది, 66 రోగాలకు మందున్నది, కానీ మనోవ్యాధికి మందు లేదు. నేను రంది పెట్టుకున్నట్టు అయ్యేదుంటే కట్టెకు పిప్పి తలిగినట్టే దీపం తెగల సమరోల గుంజుకపోతుంది, పచ్చిగోడకు రవ్వు తీసినట్టే. ఒకవేళ నా ప్రాణం వెళ్ళిపోతే అయ్యలేని పిల్లలు అయ్యిండ్రు, నా ప్రాణం వెళ్ళిపోతే అవ్వలేని పిల్లలు అవుతారు. అవ్వలేని పిల్లలంటే నా కొడుక అంగళ్ళ పాలు పడ్డరు ఓ నాయనా, తల్లి లేని పిల్లలంటే ఓ నాయను అంగళ్ళ పాలు పడ్డరు ఓ నాయనా, తల్లి దత్త పొట్ట పెద్ద అంటారా, తలమాత కొప్పు పెద్ద అంటారు. ఏ పిల్లగల్లకైనా అవ్వ ఉన్నన్నాళ్ళ బువ్వ పాలున్నన్నాళ్ళ పాశము.
అవ్వా
అవ్వ చచ్చిపోతే బువ్వ కరువైపోతుంది, పాలొడిసిపోతే పాశం కరువైపోతుంది రా కొడుక. అవ్వ నువ్వు కొండ దోమల చేలు కానలకు పోతున్నావు, నువ్వు పోక ముందుకే కనుకున్న కన్న చేతుల్లా మా ప్రాణాలు తీసి మా పొండిగలు నొక్కి అవ్వ మా ప్రాణం తీసి మా పొడుగు బొందతోడి గా బొందల్లో నన్ను పెడితే నీ చేతులార సాదుకున్నందుకు నీ కడుపార కనుక్కున్నందుకు సత్తిన మా జీవులకు స్వర్గం దొరుకుతుందంటివి కొడుక. నా కొడుక రారా కొడుక కనకసేన రాజా, బిడ్డ రావే బిడ్డో, బిడ్డ తారాదేవి, నేను మీ ప్రాణం తీసేటందుకేనా మిమ్మల్ని కనుక్కున్నది? నేను కసాయిదాన్ని అనుకున్నారా కొడుక, నేను కటికదాన్ని అనుకున్నారా? మీ ప్రాణం తీసడానికి రా కొడుక అని తల్లి గిరగిర గిరగిర తిరిగచ్చి ఇక కన్న కొడుకు కాళ్ళ మీద ఒరిగినాదా, కన్న కొడుకు కాళ్ళ మీద ఒరిగినాదా, కొడుకా నీ కాళ్ళు మొక్కుతారా ఓ నాయనా, ఇక నీ బాధ పంచరు రా ఓ నాయనా, ఇక నీ సెల్లే ఉంటుంది ఓ నాయనా, ఇక నీ సెల్లె పైలమూరా నా కొడుకు, ఒకవేళ కనికరము కలిగి చిన్న తండ్రి మిమ్మల్ని వదిలిపెట్టినట్టు అయ్యేది అవలేని వాళ్ళం అయ్యలేని వాళ్ళము మా బతికేందుకు అనుకోకు కొడుకా. ఏ బాయన ఓకు ఏ సెరవన ఓకు కొడుక.
ఏడితే ఏం చేస్తారు రా?
ఒరి కొడుకు, ఒరి కొడుకా.
ఏం లేదు, ఏం లేదు, మీరు చెప్పు.
గొర్ర గొర్ర గుంజుకొని ఎలుగద్దా ఉన్నాడేమో. జీలకాన వేడికైనా తాను వచ్చినాడా. మరి కమలి గొర్ర గొర్ర గుంజుకొని కొండలో జీలకాన వేడి చేర వచ్చి జీలకాన తలుపు తీసి కమలి జీలకాన లోపల వేసిండు. మరి జీలకానలో వేసిన కూడా జీలరాదే. జీలకాన తలపెట్టిన తాళం పెట్టిండు. రాను రాను మాత్రం కత్తిరి వేడికి వెళ్ళి వచ్చినావా. అయ్యో కచ్చిరు వేడికైనా తాను ఏరా వచ్చినాడా.
కదిరి వేడి కసి కదిరి కాడ ఏనాడు కూర్చున్నాడు కొండదోమల జైలు కాడ లోపల ఉన్న కాడ ఆ కన్న తల్లి గనకనేమి ఏమిరా భగవంతా నీ రాజము సవ్వాయిగాను ఓ దేవుడా, రాజీ గుండాలు వరిగా ఓ దేవుడా, దేశము సవ్వాయిగాను భగవంతుడు, దేవుని గుండాలు కూడా ఓ దేవుడా, అందరూ ఉంటాయేదా ఓ దేవుడా, కొందరు వరే వెరగలేదా భగవంతుడా, అందరి ఊరు రాత ఓ దేవుడా, నాదేమో అడవి రాత భగవంతుడా. ఆనాటి కాలమందు ఓ బిడ్డో మరి నీ కొడుకుకు నీ బిడ్డకు నీకు అయ్యా సావులేని వరమంటివే ఓ దేవుడా, వరమేడా మాయ తండ్రి భగవంతుడా, కొండ దోమల జేలు కానడా గా తల్లిరా, ఇట్లా కన్నీరు నీత ఉంటే ఓ దేవుడా, సత్యవంతురాలు ఆ కన్న తల్లి, సక్కరైన తల్లి, సద్గుణవంతురాలు కన్నీరు ఏనాడు ధర్తి మీద పడ్డదో గా తల్లి కంటి నీరెవరికి మాల్యమందేనయ్యా.
అలనాడు దేవశంకరుడి వాళ్ళే వందింది. దేవశంకరుడు ఏమనుకున్నాడు? అలనాడు అతను తారదేవికి కనకదేవి రాదు కమలదేవికి 3 దినాలు సావులేని వరమన్నా. మరి ఏనాడు మాత్రం కమలదేవి ప్రాణం పోతే అని మరి కచ్చపాల భూమికి మంత్రించి జీలకర్ర కొట్టినప్పుడు మరి కొండదోమలు బండ నలుడు ఎక్కడి అక్కడ వేనాయి. మరి ఏనాడు ఆ తల్లి మారాని కమలదేవి ఆఖరి డబ్బులు లేకుండా చేసిందే. మరి జీలకర్ర లోపల కమలదేవి ఉండంగానమ్మా మరి కత్తిరికాడ కురసీన మారది ఏమన్నాడు? మరి ఏనాడు నాన్న కొడుకు మాత్రం కనకసేన మారా తెరి పెద్ద నాతాను ఇస్తానన్నాడే. ఇవాళ కాకుండా రేపు రేపు కాకుండా వెళ్తాడు. అరే కటికిలారా, నా కొడుకు నా బిడ్డను అటుకు మాత్రం కానరాని గట్టల కలిసిన కొండల్లా కరకర కరకర గొంతులు పోసుకొని రాయిసారు రక్తం పట్టుకొని రమ్మన్నాడే అవ్వా అన్నప్పుడు కటికవాళ్ళు మాత్రం అనగా ఆ బిడ్డ తారదేవి ఎరవచ్చి ఆ కొడుకు కనకసేన బిడ్డ తారదేవిని అయ్యో దొంగ కొడు భగం కట్టినట్టు దండాలేక భగం కట్టినారా, ఏ గొర్ర గొర్ర గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారేమో, ఊరు ఏడా వాసినారా ఉల్లి తోటలెళ్ళినారా, ఏ మారు ఏడా వాసినారా మల్లె తోటలెళ్ళినారా, ఏ గొర్ర గొర్ర గుంజుకొని ఏడికత్తా ఉన్నారేమో, ఏ కానరాని గట్లునైనా కారసిరే కొండలైనా.
కొడుకా
మరి ఏనాడు పరబండల కాడికి వచ్చింది కొడుకా కనకసేన బిడ్డ తారదేవి తలుచుకొని తల్లిదండ్రి మీ ప్రాణం ఇస్తామన్నరే అమ్మా.
అన్నప్పుడు కనుక నీవు ఏనాడు చూసినవా గా కొడుకు గా బిడ్డ మా అయ్య బతికుండే బటికే మా అయ్య వచ్చి 10 రూపాయల జమనాతి ఇచ్చి పంచాయతీ ఎత్తడా మా చిన్న తండ్రి మీద. మా అవ్వను మా దగ్గర ఉండే బడికే మా అవ్వ గనకనేమి మమ్మల్ని దగ్గర తీసుకొని గద్దచ్చి కోడి పిల్లలు ఎత్తుకపోతంటే తల్లి కోడి గనకనేమి రెప్పల కింద పిల్లలు దాచుకున్నట్టు మమ్మల్ని దాచుకుంటుందా? అయ్యా మా అయ్య ప్రాణం పోయింది, కొండదోమల జైలు కానడ మా అవ్వ ప్రాణం పోతుంది నాయన. మేము ఉండి ఎవరిని ఉద్ధరించాలే, మా బతుకు పాడుగాను బతుకు మీద మన్ను అయ్యా. కత్తి మీది సావు కైలాసమందు ఒక్క ఏపున మా ఇద్దరి తలను నరికి మా ప్రాణం దిగిండ్రే నానా.
అప్పుడు కటిక వాళ్ళు చూడు కత్తులు చేత పట్టి రామ రామ కోదండ రాముడా రామ రామ రామ. అయ్యో గప్పైనా కటిక వాళ్ళురా రామ రామ రామ. అయ్యో కత్తలన్నా చేత పట్టిరి రామ రామ. అయ్యో గిర్ర గిర్ర దింప పట్టనా రామ రామ రామ. మరి కానాడు కటి వాళ్ళు చూసినావా కత్తులు చేత పట్టి గిరగిర దింపినప్పుడు దేవశంకరుడు కళ్ళ చూసిండు. మరి ఆ కొడుకు కనుక సేనాదు ప్రాణం పోతే, బిడ్డ తారదేవి ప్రాణం పోతే, మారాని కమలదేవి ఏ చేత పోచేదమన్నని దేవాశంకరుడు గోడ మీద కత్తుల మీద కొట్టిండు. అయ్యో కత్తులన్నా మాయమాయరా రామ రామ. అయ్యో ఉత్త పిల్లు చేతులున్నాయి రామ రామ. ఆ పిల్ల తీసిరు బండ మీద వేసిండు. ఓ కొడుక కనుక సేన రాజ, ఓ బిడ్డ తారదేవి, నీ తల్లి చేసిన పుణ్యమో తండ్రి చేసిన పుణ్యమో మీ కట్టుబాటది బిడ్డ. బిడ్డ ఎంతో మంది ప్రాణాలు తీసాం కానీ చేతుల కత్తలు మాయం కాలే. బిడ్డ ఎవరు చేసిన పుణ్యం మీకు అడ్డుపడ్డది. మీ ప్రాణం తీయం బిడ్డ. ఈ అడిబాట పట్టుకొని వెళ్ళిపోలే. పోతంటే పోతంటే వారానికి ఒకటి అంగడి ఉంటుంది, నెల ఒకటి జాతర ఉంటుంది. బతికు ఉంటే ఏ అంగడి ఏ జాతర కడతారే బిడ్డ. అడి లోపల పిల్లగాళ్ళ వదిలిపెట్టి కటిక వారిని మాత్రం కోరల పట్టణం చేరవచ్చి, అయ్యా నీ కొడుకు ప్రాణం బిడ్డ ప్రాణం కలిసి ఆయనతో చెప్పింది. మరి సంబరపడకుండా కూడా సేన రాజు ఉండంగా
అధ్వాన పడవి లోపల అవ్వలేని పిల్లలు అయ్యలేని పిల్లలు గా కొడుకు కనకసేన గా బిడ్డ తారదేవే అమ్మా. అడవి లోపల పోతున్నారమ్మా ఓ అమ్మా. జడివాన నది సాగరానా మేము పడలేము ఈ బందికానా, మేము పడలేము ఈ పాడు బాధ. ఓ
మేము పడలేము ఈ బందికానా, మేము పడలేము ఈ పారబారము.
ఏ తొవ్వన మేము ఓదుమా, ఏ దారిన మేము ఓదుమా.
ఏ దారిన మేము పోదుమా
ఏదో మేము ఏదో మేము
మీద ఎండ కొట్టవట్టెనా, కింద ధరణి గాలవట్టెనా.
కాలవట్టనా
నడిచి నడిచి కాళ్ళు తడబాడుతున్నాయి,
నడిచే నడిచే కాళ్ళు తడబారుతున్నాయి.
హర్రాళ్ళు తలిగిన కాళ్ళ
వేళ్ళల్లో రఘుతమ్ము
ఆరాలు రగిలిన కాళ్ళ వేలల్ల కోసమ్మ.
హరులారా గిరులారా
అడవిలో మునులారా
అరులారా గిరులారా అడవిలో మునులారా,
కొండ కోనల్లారా బండ గురికల్లారా
కొండ కోనల్లారా బండ దొరికల్లారా,
చిల్లి మృగములారా
చిలక మృగములారా
తల్లి మృగములారా జినక మృగములారా,
ఓ సూర్య ఓ సూర్య చంద్రాలులారా, అయ్యా మీరన్న దయ చూపలేరా, అయ్యా మీరన్న కరుణించలేరా. ఓ
ఓ సూర్య చంద్రాలులారా, మీరన్న దయచూపలేరా, మీరన్న కరుణించలేరా.
అయ్యో ఏడుసుకుంటా వాళ్ళురా వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
ఓ వాళ్ళురా వెళ్ళిపోతా ఉన్నారమ్మ.
అధ్వానానే పడవిరా ఆకు జల్లు అంటే ఉంటే పిల్లల ఒళ్ళు జల్లు అన్నదో అర్ధ గజము దూరాన
అధ్వానాలే పడివిరా, ఆకు జల్లు అంట ఉంటే ఒళ్ళు జల్లు అన్నదా, అత్తగరము దూరాన
ఎగిరి దునుకుతున్నదా అన్న అంటా ఉన్నదా
ఎగిరి అంటా ఉన్నదా,
అన్నా నలువుకుంటదో.
అన్నాలో
ఓ చెల్లే, ఇవాళ మన తండ్రి బ్రతుకున్నట్టు ఏదుంటే మనకు గీ బాధ రాకపోవునే. అందుకొరకే తండ్రి లేని పిల్లలు తంగెళ్ళ పాలన్నరే చెల్లెలా. మీ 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 సేతుమో మేమెందు ఓదుమో రామా, మాకి జన్మ ఎందుకు ఇచ్చినవో దేవా పరంధామా.
ఎందుకే చినవా దేవా పరంధామ,
నేనేమి సేతునో నేనెందు ఓదో రామా, మాకి జన్మ ఎందుకు ఇచ్చినవో దేవా పరంధామా.
ఎందుకే చినవా దేవా పరంధామ.
అయ్యో అధ్వాన పడవిలోన ఇద్దరు పిల్లలు,
అధ్వాన పడివేలో పిల్లలు,
అధ్వాన పడవిలోన ఇద్దరు పిల్లలు
అధ్వాన పడివేలో ఇద్దరు పిల్లలు,
అన్న వెనక చెల్లెరా వెళ్ళిపోతా ఉన్నారా.
అన్న వెనుక చెల్లెరా వెళ్ళిపోతా ఉన్నా.
అడవి లోపల పోతుంటే ఆవన్య మృగాలు
అడవిలోన పోతంటే అరణ్య మృగాల
పెద్ద పులులకు అడవి పేరుగాంచి ఉన్నది.
పెద్ద పుల్లకు వారి పేరుగాంచి
నువ్వు వాళ్ళకు వాడివి చుట్టడవి ఉన్నది.
నువ్వు వాడి చిట్టలే ఉన్నా.
ఏ తోవాన మేము పోదుమో, ఏ దారిరా మేము వెళ్ళిపోదుమో అవ్వ, మాకు ఎక్కడ ఎవరు లేరే యమదోసాకారులము. కలకాల కంట నీరు తీసుకుంట పిల్లలు
కలకాల కంటే నీరు తీసుకున్న పిల్లారా.
ఏ కాలాన కాసే పండ్లు తీసుకొత్తండు, ఆ కాలాన చెల్లెకు తినబెడతాండు అన్నా. అట్లా అధ్వాన పడి లోపల పోతంటే కాలం ఎప్పటికి ఒకటే రీతి ఉంటుందా? ఆ మీద ఎండ కొట్టి కింద ధరణి కాలుతంటే వాళ్ళ కాళ్ళకు పొక్కులు వచ్చి పొక్కులు వచ్చిపోయి మారు పొక్కులు పడుతున్నాయి. కుడుకుడుకు దుబ్బల్ల ఉత్తరేను లల్ల పల్లేరుగా ఎల్ల పరిగి పొదల్ల పోతంటే ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతుంది, కడుపులో కన్నం లేదు. కాన తండ్రి పెద్దలు కాళ్ళు మలకలు పడుతున్నాయి, కళ్ళకు చీకటత్తంది వాళ్లకు. అప్పుడు గా చెల్లెలు కూడా అమ్మా మాయమ్మో అన్న వేడికి వచ్చానమ్మా ఓ ఊరి అన్న కనకసేన రాజా అన్నా, ఇక నేను దూపలకు తాళలేను అన్నా.
చెల్లె, ఈ కిరుజంగల్ కారువాడు ఉన్నది. అది లోపల అన్నా నాకు దూపైతుందో అన్నావు. చెల్లెలా, నేను ఎక్కడికి వెళ్ళిపోయి నీళ్ళు పట్టుకురావన్నీ చెల్లెలా. నేను గొల్లవాడిని కాదు, గొర్రె మేపలుగా చూతుగా నేను చూడపోతినమ్మా. మరి కాపు కొడుకులు కాదు, పొలమాటగా చూతుగా నేను చూడపోతినమ్మా. చెల్లె ఎక్కడికన్నా వెళ్ళిపోయి నీళ్ళు పట్టుకొచ్చే వరకు అడిగి అద్దున పడి కిరుజంగలి కారు అడివి. మరి పెద్ద పుల్లు జిట్ట పుల్లు మరి కొనవల్ల మురుగాలు కోటి జీవరాశులున్నాయి. ఈ ఏదన్నా మురుగ వచ్చి నిన్ను మింగితే నాకు గర్వైతావు కాదే నా చెల్లెలా. గా చెల్లాని తీసుకొని అన్నారు ఏడికత్త ఉన్నాడమ్మా మరారా. చెల్లెని తీసుకొని పాలవరుచాల కాడి ఎరవచ్చిండు. పాలవరుచాల కాడ మాత్రం గాన్న కనుక జనం మంచిగా ఎత్త ఉన్నాడమ్మా. అయ్యో మంచ మీద చెల్లనైనా గాన్నరో కూర్చుండ పెట్టినాడే అవలారా. చెల్లయ్యి మంచ మీద కూర్చుండవమ్మా, నేడికన్నా పోయి నీళ్ళు పట్టుకదని కనుక జీర్ణ నీళ్ళ కొరకు బయలు వెళ్ళిండే. ఇక నీళ్ళ కొరకు అన్న చూడే అవరారా అడవిలోన తిరిగ వడ్డే అన్నారు, చెట్టు చెట్టు తిరిగ వడ్డే అవరారా, ఈ చెట్టు తోల వట్ట వట్టే కనక చేరా. మరి అడివంతా తిరుగుతా తిరుగుకుంటా తిరుగుకుంటా పిల్లగాడు వచ్చే దోలోపల జోడు మర్లు ఉన్నాయి, దాని సెలవులు ఉన్నాయి అమ్మా. ఆ పిల్లగాడు వచ్చే తోలపల జోడు మరలు జాలి సెలవులు, జాలి సెలవుల కాడికి వెళ్ళి వచ్చి పిల్లగాడు దామార.